ఆహా, తాటిపండు. మామిడి పండు కాసే టైంలో <laughs> తాటిపండు కాసింది. బాగుంది తాటిపండు. ఒలిచి చూద్దాం. ఆహా, నీళ్ళల్లో పడుతుంది కదా, బాగుంది. మామిడి పళ్ళు కాసే కాలం ఇది. ఫస్ట్ జూన్ నెల, కానీ ఏదో ఆ చెట్టుకి రాలింది పండి కింద గొల. చూద్దాం ఆడికెళ్ళి బాగుంటే కాల్చి తిందాం. ఫస్ట్ కాయి. నీళ్ళు చూడు ఫుల్గా ఉన్నాయి, ట్యాంకులుగా ఉన్నాయి. సోమవారం నారా తెప్పిద్దాం అనుకుంటున్నాం. ఫుల్ ట్యాంకులు. ఎన్నో కాడికి తనుకొని ఉండి ఎన్నో కానిపోయి ఉన్నాయి. జలుబు చేస్తుంది, జలుబు లైట్ ఫీవర్ ఉంది. కానీ నీళ్ళు ఫుల్గా ఉండయి, తగ్గించాలా నారెత్తకని చెప్పని వచ్చాను. ఓకే.